Hi friends, good morning, good evening, happy Sunday. Welcome back to my channel. ఈరోజు మనము Fish curry and రొయ్యల ఫ్రై చేద్దాము. ఇదో మసాలా అనేది యాటీజే సేమ్, బట్ కానీ చింత తొక్కు మన ఆంధ్ర స్పెషల్ ఉపయోగించి మనము Fish curry చేద్దాం. చింతకాయ, పచ్చిది ఎర్రమిరపకాయలు, ధనియాలు ఇవన్నీ వేసేసి మనము మిక్సీ పట్టేసి ఒక పేస్ట్ తరా చేసి దాంట్లో కొద్దిగా ధనియాల పౌడరు, రాళ్ళ ఉప్పు, కొద్దిగా కారం పొడి కాకుండా పచ్చిమిరపకాయలు వేసినాం కదా ఎర్రవి, అదే సరిపోతుంది అనమాట. దాని చేతికి మనము ఆనియన్స్, టమోటో ఇవన్నీ వేసేసి ఆయిల్లో ఫ్రై చేద్దాము. మనం తెచ్చిన చేపల్ని శుభ్రంగా కడుక్కొని ఇలా తోకలు, తల అనేది ముందుగానే వేసేద్దాము. అది బాగా ఉడికేసిన ఇంకా నిదానంగా మనము తెచ్చిన మనకిష్టమైన ఆ ఫిష్ ముక్కలు అలా మసాలాలో వేస్తూ, ఆ చింతపులుసు మనం ముందుగానే వేసింటాం కదా మిక్సీలో, అదంతా పచ్చివాసన అంతా వెళ్ళిపోయినాక మనం నిదానంగా ఒక్కొక్క పీసే ఒక్కొక్క పీసే జాగ్రత్తగా మసాలాలో పరుస్తూ వెళ్తాం. గంటె తీసుకొని అలా అలా తిప్పితే గోవింద, మనకు అది సెట్ కాదు కాబట్టి బట్ట తీసుకొని నిదానంగా పాత్ర అలా అలా తిప్పితే మసాలాలో అయిపోతుంది. నెక్స్ట్ వచ్చి మంది రొయ్యలోని శుభ్రంగా కడుక్కొని మంచిగా పక్కన పెట్టుకొని కారం పొడి, కానీ నేను ఏం ఎక్స్ట్రా వేస్తానంటే జొన్నల పౌడరు, జొన్నల పౌడరు కూడా వేసేసి దాంట్లో కలిపేసి తగినంత ఉప్పు వేసి మళ్ళీ కలుపుతాం. మంచిగా ముక్కల కంట గట్టిగా పట్టేంత కలిపేసిన ఇంకా మనం ప్యాన్ తీసుకొని స్వచ్ఛమైన నెయ్యి అనేది నేను ఈరోజు నెయ్యితో చేస్తాను. నెయ్యి బాగా వేడెక్కేసిన ఇంకా మనం ఆ రొయ్యలు కలుపుకున్నవన్నీ మంచిగా పాన్లో సర్దేసి అటు ఇటు తిప్పేసి వేపేస్తే అయిపోయా. మనము ఈ కర్రీలోకి అదో నేను జొన్నలతో ఒక కప్పు జొన్నలది రవ్వ వేసి మంచిగా బాగా ఉడికినాక ఈ థిక్నెస్ వస్తుంది. దాని తర్వాత మనది రాగి పిండి వేస్తాం. మన రాగి పిండి నిదానంగా కొంచెం వేసి మంచిగా కలిగిపెట్టి మళ్ళీ దాంట్లోకి ఒక 2 స్పూన్లు నెయ్యి వేసేసి మళ్ళీ రాగి పిండి వేసేసిన ఇంకా మంచిగా కలిగిపెట్టేసిన ఇంకా అదిగో ఆ స్ట్రక్చర్ రావాలి ముద్దని. ఇంకా మంచిగా ఉడికిన ఇంకా తట్లేకి పెట్టుకొని తింటే ఉంటుంది నా స్వామి రంగా.
తిని చూడండి friends. అదిగో రొయ్యల ముక్క ఫ్రై కుమై రాని తిన్నాం. సూపర్ అంటే సూపర్గా ఉంది. దాని జతలోకి ఆనియన్ నంచుకుంటే ఒక మగవానికి ఇంకేం కావాలి, ఎనర్జీ సూపర్. కానీ ఈ టేస్ట్ వచ్చిందప్ప, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, యమ్మీగా ఉంది. ఈ సండేకి నిజంగా పర్ఫెక్ట్ రెసిపీ అంటే ఇదే. మనం అనుకుంటాం చికెను, మటను ఏమో అని, ఈ ఫిష్ కర్రీతో మనం ఇలా వండుకుంటే కమ్మగా ఉంటుంది. చాలా అంటే చాలా. నేను ఆ ఫిష్లు తెచ్చే ముందు ఏదో ఈ క్లిప్స్ పెట్టాను. మా పాప అయితే ఈ చేప చూసి భయపడుతుంది చాలా. ఏదో ఎండ్రకాయ అంటాం కదా మనము, అది చూసి అంతే. Okay, subscribe friends.